త్రిపురలో స్టూడెంట్లకు హెచ్ఐవి అంట, నలభై ఏడు మంది మృతి, ఏకంగా ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మందికి పాజిటివ్, రెండు వందల ఇరవై స్కూళ్ళు, ఇరవై నాలుగు కాలేజీల్లో బాధితుల గుర్తింపు, డ్రగ్స్ ఇంజక్షన్లతో ఒకరి నుంచి ఒకరికి మరొకరికి, ప్రతిరోజు ఐదారు కొత్త కేసులు.
అబ్బా!
అయితే ఈ వార్తలు ఒక్కసారి గమనించిన ప్రజలరా, చాలా దారుణమైనటువంటిది. ఇంకొకటి ఏంటంటే అభం శుభం తెలియని వాళ్ళకు కూడా డ్రగ్ వల్ల, డ్రగ్ కల్చర్ వల్ల హెచ్ఐవి ఉన్నోడు ఆ డ్రగ్ని ఏదైతే ఇంజక్షన్ల ద్వారా తీసుకుంటాడో వాడు అదే సిరంజిని పక్కోనికి ఇచ్చేసరికి ఈ హెచ్ఐవి వైరస్ వీనికి సోకింది.
హ్మ్. అవును. ఖతం. అవును.
వీడు తీసుకున్నప్పుడు వీడు తీసుకున్న వైరస్ని దోస్తులు ఈస్తులు తీసుకోవడంగానే వానికి సోకింది. అట్లా త్రిపుర మొత్తంలో చూడు, మొత్తం డ్రగ్ కల్చర్ అంతా ఏడుందంటే స్కూల్ నుంచి మొదలుకొని కాలేజీల వరకు ఉంది.
అవును.
అయితే ఇక్కడ ఏమైందంటే ఈ డ్రగ్ కల్చర్ వల్ల హెచ్ఐవి సోకినటువంటి వాళ్ళని ట్రేస్ అవుట్ చేసుకుంటూ ఇంకెవరు ఎంతమంది పోయింది ఎంతమంది పోయింది చూసుకుంటే కొంతమంది విద్యార్థులు పై చదువులకు ఇంకా ఇతర దేశాలకు కూడా పోయిరట.
నేను మొత్తం వ్యాపిస్తున్నాను.
ఇతర దేశాలకు పోయిర్రు, కొంతమంది ఇతర రాష్ట్రాలకు పోయిర్రు ఉద్యోగాల నిమిత్తం.
అవును.
పోయేసరికి ఏమవుతుంది, అక్కడ వానికి అలవాటు ఉంటుంది కదా డ్రగ్గు. అయితే వాడు తీసుకొని ఏం చేస్తాడు, అక్కడ ఇంకోడు ఆ స్టేట్లో కానీ ఆ దేశంలో కానీ ఇంకోనికి అలవాటు ఉంటే వానికి ఇచ్చే ఒక ఇంజక్షన్తో ఇద్దరు పొడుచుకుంటారు, కథం వానికి కూడా.
ఖతం అయిపోయా.
ఇగో ఇది హెచ్ఐవికి సంబంధించినటువంటిది, ఎయిడ్స్కి సంబంధించినటువంటి ఆ వ్యాధి ఏదైతుందో ఆ డ్రగ్ కల్చర్ వల్ల, దీనివల్ల ఆల్రెడీ నలభై ఏడు మంది చచ్చిపోయారు.
నలభై ఏడు మంది పోయిర్రు.
ఏకంగా ఎనిమిది వందల ఇరవై రెండు మందికి పాజిటివ్ ఉందంటే ఇప్పటికీ.
ఇరవై ఎనిమిది.
రెండు వందల ఇరవై స్కూలే త్రిపురలో, రెండు వందల ఇరవై స్కూల్, ఇరవై నాలుగు కాలేజీలలో గుర్తింపు అంట చూడు.
బా!
అంటే ఈ స్కూళ్ళు కూడా మరి బీక్తుర్ర వీళ్ళు కాలేజీలలో చూడు, పిల్లలని చూసుకోవాలి కదన్న, ఏం చేస్తారు ఏందని.
అంటే కాలేజీ పోరాళ్ళు మరి ఎక్కడ ఆగిరో తెలియదు.
స్కూళ్ళల్లో రెండు వందల ఇరవై స్కూళ్ళు,
అవును, స్కూళ్ళు అలా చదువుకునే వాళ్ళకు వచ్చింది.
స్కూల్లో చదివిపించేటప్పుడు మరి స్కూల్లో టీచర్లు ఏం చేస్తారు, ఏంది కథ, పోరాడు ఎట్లయితుండు, మరి అటు రోజుకి రోజు ఇంత సన్నగా అవుతుండు, లేకపోతే అటు చెప్తింటలేడు, ఆగమాగం అవుతుండు అని తెలియదా?
ఉమ్.
రెండు వందల ఇరవై స్కూల్ అంటే
మామూలుగా రెండు వందల ఇరవై స్కూళ్ళు, ఇరవై నాలుగు కాలేజ్.
పొద్దుగాల లేస్తే టీ అమ్మనాయన కంటే ఎక్కువ స్కూల్లోనే ఉంటారు పోరగాళ్ళు, ఇంట్లోండే తక్కువ.
అవును. ఇంట్లో ఏడు ఉంటారు అన్న, రాత్రి పూట ఏదో గంట సేపు ఉంటారు, తర్వాత పడుకునే తెల్లారులేస్తారు అంతే.
పోయి ఇంటికాడ కంటే టీచర్లతోనే ఎక్కువ ఉంటారు.
టీచర్లతో ఎక్కువ ఉంటారు.
స్కూల్లో చూడాలి కదా, వీళ్ళ ఫీజులు కింద మీద కొట్టి ఫీజులు దొబ్బుతున్నామా లేదా అనేది ఒక్కటే ఉంది కొడుకులకు.
ఆ రోజు
కానీ
త్రిపురలో హెచ్ఐవి కేసులు ఆందోళనకర రీతిలో పెరుగుతున్నాయి. ముఖ్యంగా స్కూలు, కాలేజీలో చదువుకుంటున్న యువత హెచ్ఐవి బాధితులుగా తేలుతుండటంపై రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన వ్యక్తమవుతుంది. రాష్ట్ర నలుమూలలకు రోజు రోజుకు రోజుకు ఐదు నుంచి ఏడు హెచ్ఐవి కేసులు నమోదవుతున్నాయి వైద్య నిపుణులు చెప్తున్నారు. ఇటీవల ఏకంగా నలభై ఏడు మంది ఎయిడ్స్తో చనిపోగా ప్రస్తుతం ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మంది వైరస్ బాధితులను గుర్తించినట్టు తెలిపారు. ఇందులో ఐదు వందల డెబ్బై రెండు మంది అడ్రస్ ట్రేస్ చేశామని, మిగతా వాళ్ళు పై చదువుల కోసం వివిధ రాష్ట్రాలు విదేశాలు.
గదే అన్న, అదే చెప్పినా.